హలో ఎవ్రీవన్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. I hope మీరు కూడా బాగున్నారని అయితే అనుకుంటున్నాను. నా ఛానల్ అయితే మినీ మానిటైజేషన్ అయితే అయిందండి. సో సూపర్ మెంబర్షిప్ కానీ సూపర్ thanks కానీ ఎవరైనా చేసుకోవాలి అనుకుంటే కనుక ప్లీజ్ చేసేయండి. నా ఇన్స్టాగ్రామ్ అకౌంట్ కూడా ఫాలో చేసేయండి. ఇంక ఇక్కడ ఇదైతే సాటర్డే రోజు మార్నింగ్ వ్లాగ్ అండి. మా వారైతే పాపం సాటర్డే సండే కొంచెం ఎక్కువసేపు పడుకుందాం అనుకుంటారు. ఇంతలోపు మన హవి గారు అయితే నిద్ర లేచిపోతారు కదా, జాబ్ చేయడానికి వెళ్ళాలి కదా. ఆయన అయితే లేచిపోయాడు, నన్ను అయితే లేపేశాడు. ఇంక నన్ను లేపించాలన్నట్టు వాళ్ళ నాన్న కూడా అయితే లేపేశాడు. వాళ్ళ నాన్న ఇంక ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది లెగవాల్సిందే హవితో మాత్రం. మళ్ళీ అమాయకంగా చూడండి ఎలా చూస్తున్నాడో వాళ్ళ నాన్న, బొజ్జో నాన్న బొజ్జో నాన్న అంటే. ఇంక ఈ రోజైతే మేము బయటకైతే వెళ్తున్నాము. ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది లాస్ట్ వరకు అయితే చూడండి, మీకే అర్థమైపోతుంది. ఇంక నేనైతే హవి కోసమని రాగి జావ అయితే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఒక పక్కన వేడి నీళ్ళు కూడా అయితే పెట్టేశాను. ఇంకా మార్నింగ్ లేవగానే ఇల్లులంతా క్లీన్ చేసేసుకొని బయట అయితే ముగ్గులు వేసేసుకొని ఈ పని అయితే కంప్లీట్ చేసుకుంటున్నాను. ఇంక ఇది అయిపోగానే కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అయితే వాష్ చేసేసాను. హవి బట్టలు, మ్యాట్స్ అన్నీ నిన్న నానబెట్టి ఉంచాను అనమాట. మ్యాట్స్ అవన్నీ కూడా వాష్ చేసి బయట అయితే వేసేసాను. ఇంకా హవి వాటర్ బాటిల్ అయితేనేమో హాట్ వాటర్లు అయితే పెట్టేశాను. ఇంకా దీనిలో వాటర్ అయితే తీసుకొని వెళ్తాను. ఈ మధ్య హవి అయితే అస్సలు వాటరే తాగట్లేదు, ఎందుకో అర్థం కావట్లేదు. ఇంకా నేనైతే హవి అయితే మా మా వారైతే ఫ్రెష్ చేసేసారు హవిని. ఇంకా నేనైతే ఇప్పుడు ఫ్రెష్ అయిపోయాను, ఇంకా రెడీ అయిపోయి వెళ్ళిపోవాలి. అప్పటికే టైం నైన్ ఓ క్లాక్ అయిపోయింది. ఈరోజు సాటర్డే కదా, మా వారైతే గుళ్ళో పూజ అయితే చేయాలి. ఇంకా మేము తొందరగా రెడీ అయితే ఇంకా వెళ్ళి పూజ చేసుకొని మేమైతే బ్రేక్ఫాస్ట్ చేయాలి. ఇంక ఇవాళ ఇంట్లో అయితే నేను ఏం ప్రిపేర్ చేయలేదు, ఇంకా బయటే తింటాం ఇవాళ. ఇంకా నా జుట్టు అయితే బాగా తడిగా ఉందని చెప్పి హెయిర్ డ్రైతో డ్రై చేసుకుంటున్నాను. ఇంకా హవి అయితేనేమో ఆశ్చర్యంగా చూస్తున్నాడు. చిన్నగా మంచి బేబీ ఉన్నప్పుడైతే తెగ ఏడ్చేవాడు ఆ సౌండ్కి. ఇప్పుడైతే నేను ఆశ్చర్యంగా భలే క్యూట్ క్యూట్గా చూస్తున్నాడు అనమాట. ఇంకా హవి కింద ఉండట్లేదు అని చెప్పి అక్కడ బ్యాగ్స్ బొమ్మలు అన్నీ కింద వేస్తే అప్పుడైతే కాసేపు ఉన్నాడు. ఇంకా వాళ్ళ నాన్నైతే గబగబా పూజ అయితే చేసేసుకున్నారు. నేను కూడా ఒక పక్కన రెడీ అవుతా ఉన్నాను. ఇంకా హవి గారికి ఏమో చెప్పులు వేయాలంట, చెప్పులు లేకపోతే అసలు ఊరుకోవట్లేదు. కార్లో కూడా చెప్పు ఒకటి పడిపోయింది, పడిపోతే ఆ చెప్పు పడిపోయింది తీసుకునేదాకా ఊరుకోలేదు కదా, అసలు చెప్పులు లేనిదే ఉండలేడంట.
ఎవరిది?
ఇంకా
బ్యాగా?
పిల్లలతో బయటకు వెళ్ళేటప్పుడు మనకేమున్నా లేకపోయినా పిల్లల లగేజే చాలా ఉంటుంది కదా. అదివరకు అయితే ఏముండేది కదా, జస్ట్ ఒక ఫోను ఒక నాప్కిన్ ఉండేది నాకు. ఇప్పుడైతే అలా కాదు, హవికి డైపర్స్, వెట్ వైప్స్, బా వాటర్ బాటిల్, ఒక ఎక్స్ట్రా పేర్ క్లాత్స్. అంటే ఒక్కొక్కసారి డైపర్ లీకేజ్ ఏమన్నా అయిందనుకోండి డ్రెస్ అయితే పాడైపోతుంది కదా, ఎందుకైనా మంచిది రిస్క్ తీసుకోకూడదు కాబట్టి ఇలా బయటకు వెళ్ళేటప్పుడు ఒక ఎక్స్ట్రా పేర్ డ్రెస్ అయితే పెట్టేసుకుంటాను నేను. ఎప్పుడైనా పెట్టుకోలేదనుకోండి అప్పుడే ఏదో ఒక రిస్క్ అయితే అవుతుంది కాబట్టి రిస్క్ అయితే తీసుకొని ఇంకా హవి కోసం అయితే వాటర్ బాటిల్, వాటర్ అయితే తాగడలేండి, ఏదో నా ఆనందం కోసం నేను వాటర్ అయితే పెట్టుకోవడమే. ఇంకా మాకు ఒక వాటర్ బాటిల్, ఇంకా బయట వాటర్ నేనైతే బయట ఎక్కడ వాటర్ తాగను, ఇంట్లో నుంచి క్యారీ చేస్తాను నా బాటిల్ నేను కంటిన్యూస్గా ఎప్పుడు కూడాను. ఇంకా దాని తర్వాత అంతా ప్యాక్ చేసేసుకున్నామా. అప్పుడు హవి అయితేనేమో ఆయన వాటర్ బాటిల్ లాక్కొని ఇంకా దాంతో ఆడాలంట. చూడండి నేను జిప్పేస్తుంటే ఎలా ఏడుస్తూ ఉన్నాడు. అప్పటికే టైం అయితే చాలా అయిపోయింది, క్వార్టర్ టు టెన్ టెన్ అయిపోతుంది అనమాట. నాకైతే ఫుల్ ఆకలి నీరసం వచ్చేస్తుంది నాకు. అసలు బయటికి ఎందుకు వెళ్తున్నారా బాబు అనిపిస్తుంది నాకైతే ఒక్కొక్కసారి. ఈ పిల్లలు పుట్టాక అదివరకు అయితే ఎంత ఇంట్రెస్ట్ ఉండేదో, పిల్లలు పుట్టాకైతే అస్సలు ఓపిక ఉండట్లేదు, కొంచెం కూడా ఓపిక ఉండట్లేదు.
ఎందుకు ఇది?
ఈ పిల్లోడిని సతా స- సముదాయించుకొని ఇంట్లో పనులు చేసుకొని లగేజీలు సర్దుకొని వెళ్ళేసరికి నీరసం అయితే వచ్చేస్తుంది. ఇంకా ఫైనల్గా ఎట్ల కొట్ల పదింటికల్లా ఇంట్లో నుంచి అయితే స్టార్ట్ అయ్యి బయలుదేరిపోయాము.
అవి ఎక్కడికి వెళ్తున్నావు? ఎదురుకి వెళ్తున్నావా? ఎక్కడికి? గుడికి వెళ్తున్నావా? ఎక్కడికి పెత్తనం చేస్తున్నావు నువ్వు ఇప్పుడు? చెప్పే మీ నాన్న బయటకంటే ఎక్కడికైనా సైట్ సీయింగ్ అనుకున్నాను, అవి గుడికి తీసుకెళ్తున్నాడు నాన్న. అది నాన్న ఎప్పుడు ఎటు చూడు, ఎప్పటికైనా బయటకంటే నాన్న గుడికే తీసుకెళ్తాడు. మంచిదే, బట్ అప్పుడప్పుడు బయటకు కూడా వెళ్తే బాగుంటుంది అనిపిస్తుంది కదా. మేమైతే స్టార్ట్ అయ్యాము మార్నింగ్ సెవెన్ సెవెన్ థర్టీకి లేచాము. ఇప్పుడైతే టెన్ ఫిఫ్టీన్ అయింది. అస్సలు పని తెమలట్లేదు, పైగా చేసింది కూడా ఏమీ లేదు. హవికి రాగి జావ ఒకటి పెట్టాను, ఒక వీడియోకి వాయిస్ ఓవర్ ఇచ్చాను. ఇంక ఇంట్లో అంతా ఇల్లులు అవి క్లీన్ చేసుకొని కొన్ని మ్యాట్స్, పిల్లోడు బట్టలు అయితే వాష్ చేశాను అనమాట. ఇంకా అప్పటికి ఇప్పటికైందనమాట టైం అయితే. ఇప్పుడు మా వారు శనివారం కదా గుడికి వెళ్ళి పూజ చేసిన తర్వాత మేము టిఫిన్ చేయాలి. టిఫిన్ కూడా చేయలేదు ఇంకా. బయటకంటే నీరసం వచ్చేస్తుంది నాకైతే మాత్రం. మళ్ళీ ఇంటికి వెళ్ళినాక భోజనం ప్రిపేర్ చేయాలి, మరి ఏమంటారో తెలీదు. ఇంకా ఇక్కడ ఏదో ఫేమస్ టెంపుల్ ఉందంట, అక్కడికైతే వెళ్దాం అనేసి అయితే అనుకుంటున్నాము. ఇంక మా వారు బయటికి బయట ఏ గేర్రాడు తిప్పకు, బయటికి బయటికి అనుకుంటే ఇంకెక్కడికో అనుకున్నా నేను. ఇప్పుడైతే ప్రస్తుతము ఆ పూజకి సంబంధించి పాల ప్యాకెట్ అయితే కావాలైతే షాప్లో అయితే ఆగారు. సో అదనమాట. అక్కడ ఒక ఆమె ఉంది. ఇవాళ సాటర్డే కాబట్టి మా వారైతే కుక్కలు ఉంటాయి కదా, వాటికైతే బిస్కెట్స్ అవి పెడతారనమాట. చూసారు కదా, ఎవ్రీ సాటర్డే పెడతారు. అలా పెట్టడం వల్ల మంచిది అని చెప్పారని చెప్పి నేను కన్సీవ్ అయినాక ముందు నుంచి అలా పెడతారనమాట. ఇంక ఎవ్రీ సాటర్డే అలాగే చేస్తారు.
మా వారైతే సాటర్డే పూజ చేసుకోవడానికని టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇక్కడైతే బొంతాలమ్మ తల్లి గుడి అని చెప్పి మా ఇంటికి దగ్గరలో అయితే ఉంది. అక్కడ రావి చెట్టు దగ్గర అయితే పూజ చేస్తారండి. శనీశ్వరుడి పూజ ఇది. ఇది నేను లాస్ట్ చాలా బ్లాగ్స్లో కూడా చెప్పాను కాబట్టి ఇప్పుడైతే డీటెయిల్గా నేను ఏమీ చూపించట్లేదు. ఆ రావి చెట్టు దగ్గర పాది దగ్గర అయితే పూజ అయితే చేస్తారు. పాలు, నువ్వులు, బెల్లము అన్నీతోనూ పూజ చేసి ఆ కర్పూరము, కడ్డీలు అన్నీ వెలిగించి ఒత్తులు కూడా వెలిగించేస్తారు అక్కడ. అది అయిపోయిన తర్వాత గుడిలోకి అయితే వెళ్ళి దర్శనం అయితే చేసుకుంటాము. ఇంకా నాకైతే సాటర్డే సాటర్డే అంతకుముందు అయితే పిల్లోడు పుట్టక ముందు అయితే వెళ్ళేదాన్ని అనమాట వైజాగ్లో ఉన్నప్పుడు. ఇప్పుడైతే బాబుతో అస్సలు కుదరదు కాబట్టి నేను ఇప్పుడు ఎలా ఎలాగైనా స్పెషల్ డేస్ ఉంటే బయటకు వచ్చే పని ఉంటేనే వస్తాను, లేదంటే ఇంట్లోనే. చాలా వరకు తగ్గిపోయిందిలేండి బయటకు రావడం. పిల్లలు పుట్టినాక మనం అన్నిటికీ కాంప్రమైజ్ అయిపోతాం కదా, అలాగా. ఇంకా దర్శనం అయితే చేసేసుకొని హవికైతే బుజ్జి కుంకుమ బొట్టు అయితే పెట్టేసాను. క్యూట్గా ఉంటాడు కుంకుమ పెడితే మాత్రము. ఇంకా నేను కూడా కుంకుమ అది పెట్టేసుకొని ఇంకా నాకైతే ఫుల్ ఆకలి నీరసం వచ్చేస్తుందండి. అప్పటికే టైం అయితే టెన్ థర్టీ పైన అయిపోతుంది.
ఇంకా మాకు ముందుకు వెళ్తే ఓటీసీ అయితే వెనకుంది. ఓటీసీలో వెళ్ళి బ్రేక్ఫాస్ట్ చేద్దాం అంటే వద్దులే మనం ముందుకే వెళ్ళాలి కదా. ముందు మేము ఎప్పుడూ విజయవాడ వెళ్ళేటప్పుడు హైవేలో ఒక టిఫిన్ సెంటర్ దగ్గర అయితే ఆగుతాము. ఇక్కడేనండి. ఇక్కడ టిఫిన్స్ అయితే బాగుంటాయి, మాకు ప్రతిసారి నచ్చుతాయి కదా, సరే అక్కడే ఆగుదామని చెప్పి అయితే అన్నాము. ఇంకా అందుకని చెప్పి ఇక్కడైతే ఆగాము. ఫస్ట్ హవీకి అయితే ఇడ్లీలు అయితే ఆర్డర్ ఇచ్చేసాము. ముందు ఇడ్లీలు అయితే ఇచ్చేయండి, హవీకి ఇడ్లీలు పెట్టేద్దాము అంటే మార్నింగ్ జావ చేశాను కానీ అస్సలు తినలేదండి. నాలుగైదు స్పూన్లు తిన్నాడు అంతే. ఇంకా ఏడుస్తున్నాడు తినను తినను అని చెప్పి, సర్లే ఫోర్స్ చేయొద్దని చెప్పి వదిలేశాను నేను. ఇంకా అది అలా పక్కన పెట్టేశాను. సరే బయటకు వెళ్తాం కదా ఏదో ఒకటి పెడదాంలే, ఫీడింగ్ ఇస్తూ ఉంటాను ఏదో ఒకటి పెడదాంలే అని చెప్పి. ఇంక ఇడ్లీ కూడా హాఫ్ ఇడ్లీనే తిన్నాడు. మరి కడుపులో ఏం బాగాలేదో ఏమో మరి పిల్లోడికి, నాకైతే అర్థం కాలేదు. ఇంకా ముందు హవీకి అయితే పెట్టేశాను. ఇంతలోపు మా వారైతే ప్లెయిన్ దోశ ఒకటి ఆర్డర్ పెట్టుకున్నారు. సో ఇంకా మా వారు తిన్నాకే నేను తినగలను అనమాట. ఒకరి తర్వాత ఒకరిమే తినగలం, ఎందుకంటే మనల్ని తిన్నీరు కదా. ఇదిగో అక్కడ చట్నీలు అన్నీ లాగేస్తూ ఉంటారనమాట. ఇంకా ఈ తిరుపతి చిత్తూరు సైడ్ ఏంటంటే ఎర్రకారం అని చెప్పి ఒక చట్నీ అయితే ఇస్తారు. ఆ చట్నీ కూడా బాగుంటుంది ఒక్కొక్క చోట, ఒక్కొక్క చోట అయితే బాగోదు. ఇక్కడైతే బాగుందన్నమాట. ఇంకా చట్నీ ఒకటి, మామూలు చట్నీ ఒకటి, సాంబార్, ప్రతి దానికి సాంబార్ అయితే ఇస్తారు దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నిట్లోకి. ఇంకా మా వారైతే దోశ ఒకటి, పూరి ఒకటి తిన్నారు. తినేసి ఇంకా హవీనైతే తీసుకున్న తర్వాత నేనైతే ఆనియన్ దోశ అయితే ఆర్డర్ ఇచ్చుకున్నాను. ఆనియన్ దోశ నచ్చుతుంది నాకు బయటికి వెళ్తే. ఇక్కడ ఇడ్లీలు అంతగా బాగోవు, ఇంకా పిల్లోడికైతే ఇంకా వేరే పెట్టలేం కాబట్టి పిల్లోడికైతే ఇడ్లీ పెట్టేశాను. ఇంకా నేనైతే ఆనియన్ దోశ అయితే తినేసి మళ్ళీ మేమైతే స్టార్ట్ అయిపోయాము. మేము ఎక్కడికి వెళ్తున్నాము ఏంటి అనేది అయితే చెప్పలేదు కదా ఇప్పటివరకు మీకు. మేమైతే కట్ట పుట్టాలమ్మ టెంపుల్కి అయితే వెళ్తున్నాము. చాలా ఫేమస్ టెంపుల్ అండి. అసలు ఎంత ఫేమస్, మనం కోరుకున్న కోరికలన్నీ ఖచ్చితంగా తీరుతాయంట. మా వారైతే ఇన్స్టాగ్రామ్లో చూశారు. ఇన్స్టాగ్రామ్లో చూసి ఇంకా వెళ్దామని చెప్పి చెప్పైతే సడన్గా అయితే అనుకొని ఇంకా వెళ్తున్నాం అనమాట. నాకు కూడా రెడీ అయినాక చెప్పారనమాట. ఇందాక నేను చెప్పాను కదా, అప్పుడు కూడా నాకు చెప్పలేదు ఈ గుడి అని చెప్పి. ఒక గుడికి అయితే తీసుకెళ్తాను, ఒక ఫైవ్ కిలోమీటర్స్ దూరంలో అని అయితే చెప్పారు.
ఇంకా ఎఫ్ఎంలో పాటలకైతే అవి అయితే మామూలుగా డ్యాన్స్ వేయట్లేదు అసలు. ఆ ఒళ్ళు మొత్తం కదిలిపోద్ది డ్యాన్స్ వేస్తే మాత్రము. నాకైతే భలే ఆనందంగా అనిపిస్తుంది. నాకైతే అసలు డ్యాన్సే రాదండి. మా అబ్బాయినే డ్యాన్స్ నేర్చుకుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపిస్తుంది. చూస్తే నాకు చాలా ఇష్టం అనమాట అలా డ్యాన్స్ వేసేవాళ్ళు. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. వాళ్ళ నాన్న కొడుకులు భలే డ్యాన్స్ వేస్తున్నారు.
గుడి పేరు వచ్చేసి శ్రీ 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 కట్టపుట్టాలమ్మ తల్లి అండి. అమ్మవారు అయితే రైల్వే ట్రాక్ ఉంటుంది కదా, ట్రాక్ కింద అయితే వెలిసారండి. బ్రిటిష్ కాలం నుంచి అమ్మవారు అయితే ఉన్నారు. అమ్మ అమ్మ ఎంత పవర్ఫుల్ అంటే అమ్మ తల మీద నుంచి ఆ ట్రైన్స్ వెళ్ళి వెళ్ళి తలనొప్పి వస్తుందని చెప్పి ఆ ట్రైన్స్ని కూడా ఆపేశారు. అప్పుడు అమ్మవారి దగ్గరికి వెళ్ళి అడిగితే వేరే వాళ్ళ మనిషిలోకి వచ్చి నాకు పద్దాక తలపై నుంచి ట్రైన్స్ వెళ్తుంటే తలనొప్పి అయితే వస్తుంది, దయచేసి నా విగ్రహాన్ని కొంచెం వెనక్కి అయితే జరపండి అని చెప్పి జరిపించి అక్కడైతే పూజలు అయితే చేశారు. ఇప్పుడు ఇక్కడ ఎదురు మీకు ఇక్కడ మట్టి ఎంత ఎత్తునైతే చూపిస్తున్నాను కదా, అసలు అదేంటనేది కూడా మీకైతే చూ చెప్తాను లాస్ట్లో. ఇంక ఇప్పుడు లోనకైతే దర్శనానికి అయితే వెళ్తున్నాము. లోనంతా ఇంకా టన్నెల్లా ఉంది, కరెక్ట్గా దానిపైన ట్రాక్ అనమాట, రైల్వే ట్రాక్.
అమ్మవారైతే మాత్రము చాలా కలగా ఉన్నారు. మేము వెళ్ళేసరికి లెవెన్ ఓ క్లాక్ అట్లా అయిపోయిందండి, అందుకే అంతమంది లేరు. కానీ చాలా దూరాల నుంచి వస్తారు ఇక్కడ ఈ గుడికైతే. చాలా మహిమగల అమ్మవారు. నాకు కూడా చాలా పాజిటివ్గా అనిపించింది. నేను కూడా ఒక కోరిక అయితే కోరుకున్నాను. ఆ కోరిక కనుక తీరితే మీకు షేర్ చేస్తాను అనమాట. అదిగోండి పైన అయితే రైల్వే ట్రాక్ అనమాట. ఇంక ఇక్కడ ప్రతి సంవత్సరము కూడా సెప్టెంబర్లో రెండో వారంలో అయితే అమ్మవారికి జాతర అయితే చాలా ఘనంగా చేస్తారండి. ఇంకా జాతర చేసినప్పుడు అమ్మవారికి దున్నపోతు అంటే చాలా ఇష్టం అంట. దున్నపోతునైతే ఇప్పుడు మనం పోతులను అలా పెట్టుకుంటాం కదా, అలాగా దున్నపోతులను అయితే అలా పెట్టుకుంటారంట అక్కడ ఆ జాతర టైంలో. ఆ పోతులన్నీ కూడాను, అదే ఆ దున్నపోతులన్నీ కూడాను ఆ ఎదురు పెద్ద మట్టి గుట్ట ఉంది కదా, ఆ గుట్టలో అయితే వేసేస్తారంట. నెక్స్ట్ సంవత్సరం జాతరకు చూస్తే కనీసం ఎముకలు కూడా మిగలవంట, అంత పవర్ఫుల్ అంట అమ్మవారు. అమ్మవారు ఉన్నారు అని చెప్పి చెప్పడానికి అది నిదర్శనం అని చెప్పి అయితే చెప్తున్నారు అక్కడ. గుడి అయితే మాత్రం చాలా బాగుంది. ఇంకా గుడిలో దర్శనం చేసుకొని మేమైతే ఇంకా రిటర్న్ అయితే అయిపోయాము. నాకైతే బాగా అంటే మా అత్తయ్య రోటి పచ్చడి చేసి వెళ్ళారు కదా, ఇంకా రోటి పచ్చడి తినడం వల్ల మరేమో తెలియదు కానీ నాకైతే బాగా హీట్ చేసేసి పెదాలన్నీ పగిలిపోయినాయి. నిన్నటి నుంచి బాగా ఇబ్బంది పడుతున్నాను అనమాట. సరే దారిలో ఇంకా కోకోనట్ వాటర్ తాగుదాము అంటే నేను పాలు మజ్జిగ పెరుగులు ఏం తినను కదా, దానివల్ల కూడా కొంచెం వేడి ఎక్కువగానే చేసింది. మళ్ళీ నాకు వేడి చేసింది అనుకోండి అవి కూడా ఇబ్బంది పడతాడు కాబట్టి ఇంకా కొబ్బరి నీళ్ళు అయితే తాగుతున్నాను. కొబ్బరి నీళ్ళు కంటే కూడా అందులోపల వచ్చే కొబ్బరిని మాత్రం అస్సలు వదలమన్నమాట. పైగా ఈ కొబ్బరి చాలా లేతగా ఉంది. ఇంకా కొబ్బరి అంతా తిన్నాక మా వారు కూడా కొబ్బరి నీళ్ళు అయితే తీసుకున్నారు. ఇంకా హవికి తాపించడానికి మేము స్ట్రా తోటి ఇలా తాపిస్తాం అనమాట. ఇది మేమే కనుగొన్నాము, నేను ఎక్కడా చూడలేదు. నేనే ఊరికి అట్లా సిప్ లాగి ఆ పైన పట్టుకుంటే ఆ ప్రెషర్కి ఉంటుంది, ఇంకా బాబుకు పట్టిస్తే తాగుతాడని చెప్పి. కానీ హవి ఒక రెండు మూడు కూడా తాగలేదనమాట, వద్దంట. ఇంకా ఆయనైతే ఒకటే డ్యాన్స్లు వేస్తున్నాడు, ఒకటే డ్యాన్స్లు వేస్తున్నాడు. సరే అప్పటికి ఇంకా టైం లెవెన్ థర్టీ అయింది. ఇంటికి వెళ్ళినా భోజనం చేసుకోవాలి. అలివేలు మంగాపురం వెళ్దాము, అక్కడైతే దర్శనం చేసుకున్న తర్వాత అన్నదానం కూడా చేయొచ్చు. ఎలాగో బయటకు వచ్చేసాం కదా, మళ్ళీ రెడీ అయ్యి వెళ్ళాలన్నా కష్టం కదా అని చెప్పి ఇంకా అలివేలు మంగాపురం అయితే స్టార్ట్ అయితే వెళ్తున్నాము. అసలు అలివేలు మంగాపురం అయితే ఎన్నిసార్లు వెళ్ళుంటామో మాకే లెక్కలేదండి. తిరుపతి వచ్చినాక ఏ గుడికి కూడా అన్నిసార్లు వెళ్ళుండము. నేను కడుపుతో ఉన్నప్పుడు వెళ్ళుంటా నాలుగైదు సార్లు, డెలివరీ అయిన తర్వాత కూడా వెళ్ళుంటా నాలుగైదు సార్లు, అన్నిసార్లు వెళ్ళాను అనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసినాక నేను త్రీ టైమ్స్ వెళ్ళానంటే చెప్పండి, ఇంకా ఫైవ్ మంత్స్లో త్రీ టైమ్స్ వెళ్ళాను అనమాట. ఇంకా దర్శ ఇంకా గుడి దగ్గరికి అయితే వచ్చేసాము. ఇదైతే మా ఇంటి మీద నుంచే వెళ్ళాలన్నమాట, మళ్ళీ వెనక్కి వచ్చి. కాకపోతే దగ్గరే మాకు ఒక టెన్ మినిట్స్ దూరం అనమాట ఇంటి దగ్గర నుంచి. ఇంకా అన్నదానం వైపు అయితే పార్కింగ్ అయితే చేసేసుకున్నాం కార్స్. అటు సైడ్ నుండి చేసుకుంటే అసలు అక్కడ ఫుల్ ట్రాఫిక్ ఉంటుంది. మాకైనా మ్యాప్స్ కూడా ఇటే చూపించాయన్నమాట. ఇంక ఇక్కడే ఆగి ఇంక ఇక్కడ పక్కన కార్లు అయితే పెట్టేసి ఇంక మేము దర్శనానికి అయితే వెళ్ళిపోయాము. అసలు జనాలు ఉన్నారు బాబోయ్, మామూలుగా లేరు అసలు. ఎంత రష్ ఉందో చూపిస్తానుగా మీకు ముందు ముందు చూడండి. ఇంకా మా వారైతే కార్ పార్కింగ్ చేసుకుంటానని వెళ్ళారు. ఇంక ఇక్కడ నేను హవి అయితే వెయిట్ చేస్తున్నాము. ఇంకా అక్కడ బస్సు ఏదో వస్తుంది, పక్కకైతే జరగమన్నారని పక్కకైతే జరిగాము. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళిపోతున్నాము. ఇంకా ఫుల్గా దారి బారుతా కార్లు బైక్లు.
అన్నీ ఉంటాయి. పైగా అలివేలు మంగాపురం అంటే పైన దర్శనానికి వచ్చిన వాళ్ళందరూ కూడా కిందకైతే వస్తారు కదా. ఇంకా చూడండి ఇక్కడ అంతా కూడాను ఎంతమంది ఉన్నారో. ఇక్కడ షాపింగ్స్ మాత్రం చాలా బాగుంటాయి. ఇదిగోండి ఇదే మెయిన్ ఎంట్రన్స్ అనమాట అమ్మవారికి. కాకపోతే మేము మొబైల్స్ పెట్టుకోవడానికి మాత్రము అటు వెళ్ళాలి, దానికోసం అని చెప్పి మేమైతే అటు వెళ్తున్నాము. మొబైల్స్ స్లిప్పర్స్ పెట్టేసి fifty rupees two hundred rupees దర్శనం కూడా అటు సైడే, అందుకని చెప్పి అటు వెళ్తున్నాము. ఇక్కడ అన్ని షాపింగ్లు ఉంటాయి కానీ ఎప్పుడు షాపింగ్ చేయడానికి మాకు టైమే ఉండదు. ఏదో ఒక హడావిడి, లేదనుకోండి వీళ్ళ దగ్గర ఏమో ఫోన్పేలు ఉండవు, క్యాష్ కావాలంటారు. మా ఆయన క్యాష్ తీసుకురారు, ఫోన్పే ఫోన్పే అంటారు. ఈ అసలు ఏ సీజన్లో అయినా కూడా మామిడికాయలు దొరుకుతాయి ఈ పెద్ద పెద్ద టెంపుల్స్ దగ్గర, అదేంటో నాకు అర్థం కాదు. కానీ ఆ కాయ వంద రూపాయలు చెప్తారు, అవసరమా అనిపిస్తుంది నాకైతే వంద రూపాయలు పెట్టి ఆ చిన్న కాయ కొనుక్కోవడం. ఇంక ఇక్కడ అన్నీ అన్నీ దొరుకుతాయి, అన్నీ దొరుకుతాయి కానీ ఏమి కొనం, ఏమి అంటే ఏమి కొనము. ఇంక ఇక్కడ ముగ్గు స్టెన్సిల్స్ కూడా ఎన్ని రకాలు ఉన్నాయో, కానీ అవన్నీ కూడా వాళ్ళకే పడతాయి, మనకు అసలు పడవన్నమాట. అదేంటో నాకు అర్థం కాదు. వాళ్ళు చేతిలో నుంచి మంచిగా పడతాయి, మనం ఇంటికి తేగానే మనకు పనిచేయదు. ఇంక ఇక్కడ చూసారు కదా జనాలు అయితే ఎంతమంది ఉన్నారో, మామూలుగా కాదు ఎంతమంది ఉన్నారో చూసారు కదా. ఎంతమందిని దాటుకొని వెళ్ళాలి ఇప్పుడు మేము. నార్మల్ దర్శనానికి వెళ్తే మా పని అయిపోద్ది. ఇక్కడైతే మొబైల్ కౌంటర్స్ ఉన్నాయన్నమాట, ఫ్రీ మొబైల్ కౌంటర్స్. ఇంక ఇక్కడ మొబైల్స్ అయితే ఇచ్చేసి ఇంకా స్లిప్పర్స్ కూడా ఇక్కడే వదిలేసి మేము క్యూ లైన్లోకి అయితే వెళ్ళిపోయాము. ఇంకా లోపలికి అయితే వెళ్ళిపోయి ఈ లైన్లోనే వెళ్ళాలి. Fifty rupees two hundred rupees దర్శనానికి మేమైతే ఫిఫ్టీ రూపీస్ దర్శనానికి అయితే తీసుకున్నాము. టూ హండ్రెడ్ రూపీస్ దర్శనం వాళ్ళు ఫుల్గా చాలామంది ఉన్నారు, అసలు టూ హండ్రెడ్ రూపీస్కే ఎగబడుతున్నారు. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయ్యి బయటకైతే వచ్చాము. మాకు దర్శనం అయితే ఒక half an hour to one hour లోపే పట్టింది. కానీ ఎంత కష్టపడి వెళ్తామో ఒక్క వన్ సెకండ్ కూడా చూడనివ్వరు కదా అమ్మవారిని మనకైతే. ఇంకా రిటర్న్ అయితే అయిపోతున్నాం అనమాట. ఇక్కడ అంతా షాపింగ్లు అలా చూసుకోవడమే. నేనైతే అక్కడ కొన్ని బ్లాక్ బీడ్స్ స్టిక్కర్స్ అయితే తీసుకుందాం అనుకున్నాను, కానీ మా వారైతే నా దగ్గర క్యాష్ లేదు, ఫోన్పే ఫోన్పే అన్నారనమాట. అక్కడ వాళ్ళేమో ఫోన్పే లేదు క్యాష్ కావాలంటున్నారు. సర్లే ఇదంతా ఎందుకని చెప్పి నేనైతే వదిలేసాను అనమాట. ఇంకా ఇసుకొచ్చేసి సర్లే తర్వాత ఎప్పుడైనా కొనుక్కోవచ్చు, కంగారు ఏముందని చెప్పి ఇంక ఇవన్నీ అలా కళ్ళతో చూసుకుంటా వెళ్తానమాట. భలే ఇష్టము. ఇక్కడ అసలు రంగోలీ రంగోలీ చూడండి ఎన్ని రకాల రంగోలీలు ఉన్నాయో, వీటన్నిటితో భలే భలే ముగ్గులు వేసుకోవచ్చు కదా. ఇవన్నీ యూట్యూబ్లో చూస్తూ ఉంటాను నేను. ఇంకా సరే బాగా ఎండగా ఉందని చెప్పి గోలీ సోడా అయితే తాగుదామని చెప్పి ఆగాము. ఇక్కడ అంతా వాళ్ళైతే రెడీ కూడా చేశారు. తీరా చూస్తే రెడీ చేసినాక వాళ్ళు ఫోన్పే లేదని చెప్పారండి. మైండ్ పోయింది మాకు. సర్లే ఇంక ఇది కూడా దొరకదులే మనకి, ఇంకా సోడా కూడా తాగినట్టే ఉంటుందిలే అని చెప్పి అయితే అనుకుంటా ఉన్నాము. ఇంకా తర్వాత ఎదురైతే ఇది ఉండి అదేనమాట మెయిన్ టెంపుల్కి వెళ్ళాలంటే లోపలికి. ఇంకా అటు సైడ్ అంతా నేనైతే అసలు ఏం వీడియో తీయలేదండి, ఎందుకంటే నాకైతే అస్సలు ఓపిక లేదు. ఇంకా మళ్ళీ అటు వెళ్ళి ఇటు వెళ్ళి వీడియోలు తీయాలంటే నా వల్ల కాదులే. లాస్ట్ టైం కూడా చాలాసార్లు పెట్టాను. అది ఎవరైనా గుడి అంతా చూడాలి అనుకుంటే నేను కింద లింక్ ఇచ్చేస్తాను, చూసేయచ్చు. ఇంక ఇక్కడైతే వేరే షాప్ దగ్గరకు వచ్చి ఫోన్పే ఉందంటే ఇంక అక్కడైతే నేనేమో షుగర్ తోటి లెమన్ సోడా, మా ఆయనేమో సాల్ట్ తోటి లెమన్ సోడా అయితే తీసుకొని అయితే తాగేసాము. హవికి కూడా కొంచెం సాల్ట్ సోడా అయితే లైట్గా తాపిచ్చాము, ఎక్కువైతే తాపించలేదు. ఊ అంటున్నాడని ఏదో ఊరికి అట్లా జస్ట్ టచ్ చేయించాము అనమాట అంతే. మామూలు వాటర్ అయితే తాగట్లేదు, కానీ ఇవన్నీ చూడండి ఎలా తాగుతున్నాడు, మళ్ళీ ఫేస్ చూడండి ఎలా పెడుతున్నాడు క్యూట్ క్యూట్గా.
ఇంకా మేమైతే ఇక్కడ నుంచి అన్నదానంకి వెళ్ళాలంటే కొంచెం దూరం అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. నాన్న మన కారు ఏది, మన కారు ఏది అంటే ఎతుకుతున్నాడు అనమాట కార్ కోసము. ఇదిగోండి ఇక్కడ దుప్పట్టాస్ ఇవన్నీ కూడా అమ్ముతా ఉంటారు తెగ. కారు ఏది అంటే తెగ ఎతుకుతున్నాడు. అసలు భలే నవ్వొచ్చింది మాకైతే మాత్రం, భలే ముద్దుగా అనిపించింది. అవి చేసే పనులు భలే క్యూట్ క్యూట్గా ఉంటాయి కదా. ఇంక ఇటేనండి అన్నదానానికి వెళ్ళాలంటే కనుక. ఇంక ఫస్ట్ అయితే ఇలా ఎంట్రన్స్లోకి రాగానే ఇట్లా స్లిప్పర్స్ అంతా కూడా ఇప్పేసి లోనకైతే వెళ్ళిపోవాలి. లోనకైతే వెళ్ళిపోతే క్యూ అయితే ఉంటుంది. ఇంకా క్యూలోకి వెళ్ళి వెయిట్ చేస్తే మనం భోజనం అయితే చేసేయచ్చు. అదేంటో కానీ గుళ్ళో పెట్టే భోజనాలు మాత్రం భలే ఉంటాయి. పెద్ద పెద్ద గుళ్ళు, పెద్ద పెద్ద డేక్షాలు ఎంత భారీ తోచుకుంటా వెళ్తా భలే వేస్తారండి అన్నం కూరలు. నాకైతే భలే నచ్చుతుంది. కాకపోతే చిన్నప్పటి నుంచి ఎప్పుడు మేము తిరుపతిలో తిన్నాం కానీ ఇలా అలివేలు మంగాపురంలో మేము ఎప్పుడు అన్నదానం చేయలేదు. నా పెళ్ళే మేము తిరుపతి వచ్చినాక ఎన్ని ఎన్నిసార్లు మేము అన్నదానం చేస్తున్నాము. ఇంకా మేమైతే లోన్కి అయితే వచ్చేసాము. ఇంకా లోనకి వెళ్తే క్యూ అయితే ఉంటుంది. ఇంకా క్యూలో అయితే మనం వెయిట్ చేయాల్సి వస్తుంది. ఆ క్యూలో వెయిట్ చేసిన తర్వాత అక్కడ గేట్ అయితే ఓపెన్ చేస్తారు, మనం లోనకైతే వెళ్ళొచ్చు. ఇంకా లోనకి వెళ్ళిపోయినాక అక్కడ రకరకాలుగా చైర్స్ అటువైపు ఇటువైపు కూర్చోవడానికి, ఎటు కూర్చోమంటే అటే కూర్చోవాలి మనం. ఇక్కడైతే మాకు ప్లేసింగ్ అయితే దొరికింది. ఆల్రెడీ మాకంటే ముందు వచ్చిన వాళ్ళు అటువైపు భోజనాలు అయితే చేస్తున్నారు. ఇంక ఇక్కడ మేమైతే వెయిట్ చేస్తున్నాము, మాకు ఇంకా ఏం వడ్డించలేదు. ఇక్కడ ఒక్కొక్క రోజు ఒక్కొక్క స్పెషల్స్ ఉంటాయి కదా. పొంగల్ అయితే కామన్గా ఉంటుంది, ఒక రోటి పచ్చడి ఉంటుంది, ఇంకా దాంతోపాటు ఒక కూర ఏదైనా ఉంటుంది ఫ్రై లాగా, ఇంకా చారు, రసము, పెరుగు. పెరుగు అంటే పెరుగు కాదు, మజ్జిగ పెడతారు. పొంగల్ అన్నం మాత్రం చాలా బాగుంటుంది. ఏంటో మరి ఆ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది దేవుడి గుడుల్లో. ఇంకా అదిగోండి రోటి పచ్చడి అయితే వేస్తున్నారు. మామూలుగా అయితే మేము వచ్చేసరికి విస్తరాకులు వేసేసి అరిటాకులు వేసేసి అన్నీ వేసేసి ఉంచుతారు. ఇవాళ ఏంటో మేము వెళ్ళినాక అన్నీ వడ్డించారనమాట. ఇంకా అన్నం పెట్టగానే ఫస్ట్ అయితే చారు అయితే పోసేస్తారు. చారు మాత్రం సూపర్గా ఉంటాయి. అవి అయితే తిననీయట్లేదు అనమాట. అందుకని మా వారైతే నుంచున్నారు. ఇంకొక ఆవిడ సేవ ఆవిడైతే వచ్చి నేను ఎత్తుకుంటాను అని చెప్పి ఎత్తుకుంటే ఇంకా మేమైతే గబగబా భోజనం అయితే చేసేసి ఇంకా బయటకైతే వచ్చేసాము. ఇంకా మా వారు తిని హవిని తీసుకున్నారు. ఇంకా నేను తినేసి ఇంకా అందరం కలిసి బయటకైతే వచ్చేసాము. ఇంకా అప్పటికే టైం అయితే చాలా అయిపోయింది. ఇంకా తినేసిన తర్వాత అయితే ఇంకా స్టార్ట్ అయితే ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇంక ఇవాళంతా అలా గడిచిపోయిందండి సాటర్డే మొత్తము. ఎప్పుడైనా కానీ weekend వచ్చిందంటే చాలు, ఆ weekend అసలు ఎంత ఫాస్ట్గా అయిపోద్దో కూడా తెలియదు. అదే మామూలు డేస్ అనుకోండి అస్సలు గడవవు, weekend ఎందుకు వచ్చిందా అనిపిస్తుంది నాకైతే. సాటర్డే సండే సూపర్ స్పీడ్గా అయిపోతాయి. ఇంకా సండే తెల్లారిందంటే కూరగాయలు తెచ్చుకోవడం, వంటలు చేసుకోవడం, ఇంకా సండే మొత్తం అలా సరిపోద్ది. ఇక్కడ ఏరోప్లేన్ ఆడుతున్నారు కదా, అదైతే మనకు మనకు అసలు పనిచేయదనమాట. ఇంక ఇప్పుడు బ్రహ్మోత్సవాలు అయితే జరుగుతాయి అంట ఇరవై ఇరవై ఎనిమిదో తారీఖు నుంచి నెక్స్ట్ మంత్ రెండో తారీఖు వరకు. దానికోసమని లైటింగ్స్ అవన్నీ కూడా వేస్తున్నారు. గుడికైతే బాగా డెకరేషన్ అది చేస్తున్నారు. ఇంక అప్పుడైతే మాత్రం అస్సలు రాలేమండి, ఫుల్ రష్ ఉంటుంది గుడిలో.
ఇంక ఇప్పుడు కార్ కోసం అయితే ఎత్తుక్కుంటూ వెళ్తున్నాము. నాన్న హవి కార్ ఎక్కడుంది, కార్ ఎక్కడుంది అంటే అన్నీ చూపిస్తున్నాడు అనమాట, అదిగో అదిగో అని చెప్పేసి. ఇంకా లాస్ట్గా మా కార్ని అసలు చూస్తాడో లేదో తెలియదు. ఇక్కడైతే మనము పార్కింగ్ చేసుకుంటే కనుక సెవెంటీ రూపీస్ అంట కార్కి. మేము వెళ్ళేటప్పుడు అయితే పార్కింగ్ చేసినప్పుడు అసలు ఎవ్వరు లేరు అక్కడ. మేము రాగానే డబ్బులు ఇవ్వండి అని చెప్పి అయితే వచ్చేసారు. ఇంకా మేమైతే టోకెన్కి అయితే అమౌంట్ కట్టేసి అదిగో కార్ మందేనంట, డోర్ అయితే ఓపెన్ చేయమని డోర్ పట్టుకొని లాగుతున్నాడు. చూసారు కదా అసలు ఎంత తెలుస్తుందో పిల్లడికైతే మాత్రం. నాకైతే భలే ముద్దుగా అనిపిస్తుంది. ఇంకో వచ్చేస్తుంది అప్పుడే అని చెప్పేసి ఇంకా మేమైతే స్టార్ట్ అయితే ఇంటికైతే వెళ్ళిపోతాము. హవి అయితేనేమో అక్కడ ఫుడ్ ఏం తినలేదండి. ఇంక ఇంటికి ఇప్పుడే పెట్టాలన్నమాట నేను ఫుడ్ అయితే కనుక. అప్పటికే టైం అయితే క్వార్టర్ టు త్రీ అలా అయిపోయింది. ఇంకా హవి అయితే రాగానే ముందు ఆ డ్రెస్ అంతా తీసేసాము. మేము కూడా కొంచెం డ్రెస్ అది చేంజ్ చేసేసుకున్నాము. ఇంక ఇల్లు అయితే ఇలా గందరగోళంగా ఉందన్నమాట. ఇంకా నేనైతే ఇంకా ఇన్స్టెంట్గా ఏమవుతుంది ఉప్మా అయితే చేసేద్దామని చెప్పి ఉప్మాకైతే ప్రిపేర్ చేసేస్తున్నాను. ఇంతలోపు హవీనైతే వాళ్ళ డాడీ అయితే ఆడిపిస్తున్నారు. ఇక్కడ ఏదో వింతగా చేస్తున్నారు, రా చూపించి చూద్దు రా అని చెప్పి అయితే పిలిచారు. దాన్ని నోరు మూసుకో అంటే హవి కూడా లేదు, నోరు మూసుకో అని చూపిస్తున్నాడు అనమాట. ఎన్ని అర్థమైపోతున్నాయో. సో సాటర్డే అంతా కూడాను మాకైతే ఇలా గడిచిపోయిందండి. ఇంకా ఈ పనంతా అయిపోయి హవికి కూడా ఫుడ్ పెట్టేసి ఇంకా పడుకున్నారు వాళ్ళైతే. ఫోర్ ఓ క్లాక్ నుంచి సిక్స్ ఓ క్లాక్ వరకు అయితే అలా నిద్రపోయారనమాట. నాకైతే నిద్ర రాదు ఇంకా మధ్యాహ్నం టైంలో. పైగా ఇప్పుడు వాయిస్ ఓవర్ కూడా ఇచ్చేద్దామని చెప్పేసి ఈవినింగ్ అయితే ఇస్తాను. మళ్ళీ హవి లెగిసిన మళ్ళీ రేపు ఏదో పని ఉంటుందిలే, మనకి ఎప్పుడు కుదిరితే అప్పుడే మన పనులు అయితే చేసేసుకోవాలి కదా, పెండింగ్లో పెట్టుకోకుండా అని చెప్పేసి అయితే చేసేసుకుంటా ఉంటానన్నమాట నేను. ఇంకా ఆ రోజంతా కూడా అలా గడిచింది. మీరు ఎప్పుడైనా కట్టపుట్టాలమ్మ టెంపుల్కి వెళ్ళారా, మీరు తిరుపతిలో ఎవరైనా ఉన్నారా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. వీడియో ఎలా అనిపించింది ఏంటి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసేయండి. ఇంక ఈవినింగ్ అయితే నేను కొంచెం వంట అది అయితే చేసుకోవాలి, చూడాలి. ఇంకా ఇంకా ఈవినింగ్ వ్లాగ్ అయితే నేను ఇంకేమి షేర్ చేయను. Already video length twenty minutes అయిపోయింది. లెంత్ తగ్గించండి లెంత్ తగ్గించండి అని అయితే అంటున్నారు కదా, సో అందుకని చెప్పి వ్లాగ్ అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. నచ్చితే మాత్రం ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching. Thank you. Bye bye.
చెప్పు. నోర్మి. చెప్పు. నోర్మి. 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 చెప్పు.
చెప్పడు, ఆ వీడియో ఆన్లో ఉంటే చేయడేమి.
నోర్మి. అది.
<laughs>